హలో అండి అందరికీ. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే నువ్వులు టమాటో పచ్చడి. సో ఇదిగోండి, నువ్వులు అయితే వేయించుకుంటున్నాము, పచ్చిమిర్చి, టమాటో. సో ఇదిగోండి, నువ్వులు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇవి వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం. సో ఇదిగోండి, ఇందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకోవాలి పచ్చిమిర్చి. సో ఇదిగోండి, పచ్చిమిర్చి అయితే వేగిపోయింది. సో ఇప్పుడు ఇది తీసేసి టమాటో అయితే వేసుకుందాం ఇందులో. సో ఇదిగోండి, ఇవి తీసేసుకున్నాము, టమాటో అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకున్నాము. ఇంకా
కొంచెం కొత్తిమీర.
కొంచెం కొత్తిమీర వేసుకుందామండి ఇందులో. సో ఇదిగోండి, టమాటో పచ్చడికి ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ అయిపోయాయి. రోటి పచ్చడి అనమాట. సో ఇదిగోండి, టమాటో, చింతపండు, కొత్తిమీర అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాము, నువ్వులు వేయించుకున్నాము, పచ్చిమిర్చి, సారీ ఇది మాది ఉల్లిగడ్డ, వెల్లుల్లిపాయ. ఇదిగోండి పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాము, జీలకర్ర, సాల్ట్. సో ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలమా. సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. సో ఇప్పుడు ఇది దంచుకోవాలన్నమాట. సో ఇదిగోండి, పచ్చిమిర్చి అయితే నూరుకున్నాము. ఇప్పుడు ఇందులో నువ్వులు అయితే వేసుకుందాం. వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని నూరుకుందాం. సో ఇదిగోండి, ఇప్పుడు ఇందులో జీలకర్ర అయితే వేసుకుందాము. సో ఇప్పుడైతే ఇందులో టమాటో వేసుకుందామండి. ఇదిగోండి, ఇందులో టమాటో వేసుకుందాం. ఇప్పుడు టమాటో, చింతపండు, కొత్తిమీర అయితే చేసుకున్నాం కదా అది. ఇదిగోండి టమాటో ఇవన్నీ వేసేసుకొని మొత్తం ఒకసారి దంచుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ ఇట్లా హాఫ్ చేసి వేసేసుకోండి, బాగుంటుంది ఉల్లిగడ్డ ఫ్లేవర్ ఇందులో. సో ఇదిగోండి పచ్చడి.
పచ్చడి అయితే అయిపోయిందండి.
ఇదిగోండి, ఈ పచ్చడి నూరింది ఎవరా? మా మమ్మీ. అమ్మా
అయిపోయిందండి, పచ్చడి అయితే అయిపోయింది.
టమాటో నువ్వుల పచ్చడి.
తాలింపు పెట్టుకోవాలి వద్దన్నది మీ ఇష్టం,
మేమైతే పెట్టుకోము. సో ఇదిగోండి, టమాటో నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది అయితే ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇదిగోండి పచ్చడి. మా పచ్చడి అయితే అయిపోయింది. ఇది
వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది నువ్వుల పచ్చడి. ఈ పచ్చళ్ళన్నీ మేము ఒకప్పుడు మా నాన్నకు బాగా ఇష్టం ఉంటుండే. మా నాన్న ఒక సైడ్ నాన్ వెజ్, ఒక సైడ్ పచ్చడి లేకపోతే తినకపోతుండే. కంపల్సరీ రోజు ఒక ఎగ్ అయినా ఉండాలి, చేపలైనా ఉండాలి, ఒక సైడ్ పచ్చడి ఉండాలి. ఇవన్నీ మా నాన్నవి. మేము పచ్చళ్ళు తినడం తక్కువ, కానీ చింతపండు పచ్చడి అయితే మా నాన్న బాగా తింటాడు. అసలు చింతపండు పచ్చడి ఫేవరెట్ మా నాన్నకి. అది కూడా ఒకసారి చేద్దాం. ఓకే అండి, thank you.